నమస్తే, welcome to Vidhaatha News. బోనాల సీజన్ నడుస్తోంది. బోనాల పండుగ హడావిడిలో అందరూ సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. బట్ ఈ సంబరాలు వెనుక ఉన్న మూఢ విశ్వాసాల గురించి మనం ఈరోజు మాట్లాడదాం. నేను ఎందుకు మూఢ విశ్వాసాలు అంటున్నాను అంటే అవి నమ్మకాలు చాలా మందికి ఉండొచ్చు, బట్ దాని వెనకాల జరిగే స్వర్ణలత అనే ఆవిడ చెప్పే భవిష్యవాణి కావచ్చు, ఇంకా దాని రిలేటెడ్ విషయాల్లో ఉన్న శాస్త్రీయమైన అశాస్త్రీయమైన అంశాలు ఏంటి, శాస్త్రీయ ఆధారాలకు అందని విషయాలు ఉన్నాయి దాంట్లో అంటున్నారు. Jana Vignana Vedika founder member and NIT retired professor and also Chekumukhi పిల్లల సైన్స్ మాసపత్రిక సంపాదకులుగా పనిచేసిన ప్రొఫెసర్ రామచంద్రయ్య గారు. ఆయనతో ఇప్పుడు మన సైన్స్ ప్రోగ్రాంలో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు ఓకే, బోనాలు అనేది అఫ్కోర్స్ నేను కూడా హైదరాబాద్ వచ్చిన తర్వాతే విన్నాను. పండుగ ఓకే బాగుంది, అందరూ ఒక రిలేషన్షిప్స్ బాగా బిల్డప్ అవుతాయి కమ్యూనిటీలో, అదంతా ఓకే. బట్ ఈవెన్ నాకు కూడా ఉన్న ఒక నేను కూడా వ్యతిరేకించే ఒక అంశం ఏంటి అంటే, అపోజ్ చేసే విషయం ఒకటి, భవిష్యవాణి అని చెప్తుంటుంది ఆమె. ఒక ఆవిడ, ఆమెకేవో పూనకాలు అని మామూలుగా మాట్లాడుతుంటాం కదా, ఎవరో అమ్మవారు ఆమె మీదకి వచ్చేసి ఆమె అని ఏం జరుగుతాయి, వర్షాలు పడతాయా పడవా, పంటలు పండుతాయా పండవా, ఎవరు ముఖ్యమంత్రి అవుతారు, ఎవరు ప్రధానమంత్రి అవుతారు కైండ్ నుంచి అన్నీ చెప్పుతూ వస్తుంది ఆమె. అవి నిజంగా జరిగాయా లేదా అఫ్కోర్స్ నేను కూడా ఫాలో అప్ చేయలేదు. ఇక్కడ రెండు అంశాలు, ఒకటి ఆమె భవిష్యవాణి చెప్పడము, ఆవిడకి ఈ పూనకం రావడం ఒకటి, అమ్మవారు ఏదో పూనడం అనేది నేను అపోజ్ చేసే విషయం, ఈ భవిష్యవాణి చెప్పడం ఒకటి. దీన్ని ప్రభుత్వాలు కూడా ప్రోత్సహిస్తూ వస్తున్నాయి. బోనాలు పండుగ ఓకే బాగుంది, బట్ ఈ పండుగల అంశంలో ఈ రంగ భవిష్యవాణి అనేది ఏంటి అసలు, దీన్ని ఎట్లా మీరు ఎలా దీన్ని విశ్లేషిస్తారు? అంటే దీన్ని ఒప్పుకోవచ్చా ఒప్పుకోకూడదా, దీని మీద మీ విశ్లేషణ చెప్పండి.
బోనాలు అనేటువంటి పండగ తెలంగాణ రాష్ట్రంలో కొన్ని శతాబ్దాల తరబడి వస్తున్నటువంటి ఒకనొక సాంప్రదాయం అండి. ఇది యాక్చువల్లీ చెప్పాలంటే ఒక పురాణాలతో సంబంధం లేని గ్రామీణ వాతావరణానికి సంబంధించి, ముఖ్యంగా రైతాంగానికి సంబంధించినటువంటి ఒకనొక ఆచారం. దాన్ని మేము స్వాగతిస్తాం. సంక్రాంతి లాంటిది ఇది కూడా. సంక్రాంతి కూడా ఏ రకమైనటువంటి దేవుడు చుట్టూతో తిరగదు. అది అంటే దేవుళ్ళు
ఒక వేడుక, అంటే మన లైఫ్ లో వచ్చిన ఒక సంతోషాన్ని వేడుకగా చేసుకోవడం అనేది ఎవరు అపోజ్ చేయరు.
ఎస్ ఎస్ కరెక్ట్ కరెక్ట్.
అది
అంటే మేము మతపరమైనటువంటి పండుగలు కూడా మేము వ్యతిరేకం కాదు. కానీ అలా కాకుండా వాస్తవ జీవితంతో అనుబంధంగా ఉన్నటువంటి పండుగలు కొన్ని ఉంటాయి.
అవును,
దాని దసరా, మళ్ళీ మీరు కాళికామాతకు దాన్ని ఆపాదించవచ్చు, వేరే విషయం. కానీ దసరా పండుగ, అలాగే సంక్రాంతి, ఈ బోనాలు ఇవన్నీ కూడా రైతులు తాము పండించినటువంటి పంటలు చేతికొచ్చిన తర్వాత పొందేటువంటి ఆనందంలోంచి వచ్చినటువంటి వ్యవహారాలు ఇవన్నీ కూడా.
బోనాలు కూడా పంటకు సంబంధించింది.
బోనాలు అంటే భోజనాలకు వికృతి అండి. భోజనము ప్రకృతి తెలుగులో, బోనాలు వికృతి, భోజనాలు బోనాలు.
అవును.
ఉపాధ్యాయుడు వజ్జ అనగానే కార్యము కర్జము పర్వము పబ్బము అని ఉన్నాయి కదా, ప్రకృతి వికృతి.
లాగా, అవును, లాగా, అవును, ప్రకృతి వికృతులు.
అలాగే భోజనాలకు వికృత పదము బోనాలు. కాబట్టి భోజనాలు చేసుకోవడం అంటే చాలా చాలా మంచిగా మనం తయారు చేసుకున్నటువంటి, మనం పండించినటువంటి ఈ పంటలు ద్వారా వచ్చినటువంటి కూరగాయలు కావచ్చు, ధాన్యాలు కావచ్చు, పెసర్లు కావచ్చు, రకరకాల తృణధాన్యాలు కావచ్చు, వాటిలో నుంచి వచ్చినటువంటి అవన్నీ కూడా మనం ఆహారంగా చేసుకొని అందరం కూడా సమృద్ధిగా భోజనం చేసుకొని సుఖంగా ఆయురారోగ్యాలతో ఉందాము అనేటువంటి ఒకనొక సంయుక్త కార్యక్రమం. అది ఇళ్లలో వ్యక్తిగత జరుపుకునేది కాదు అది. అటువంటి బోనాలు చాలా మంచి సంప్రదాయమే. కానీ కాలక్రమేణా ఏదైనా ఒక మంచి జరిగిందనుకోండి, ఒక రకమైనటువంటి సామాజిక వ్యవహారం ఉందనుకోండి, ఆ సామాజిక వ్యవహారం నుంచి కొంత తమ కూడా పబ్బం గడుపుకోవడం కోసంగా కొన్ని శక్తులు పనిచేస్తుంటాయి ఎప్పుడు కూడా. కాబట్టి సాంప్రదాయ సిద్ధంగా ప్రజా జీవితంలో, ప్రజా జీవనంలో అంతర్భాగమైనటువంటి బోనాలు తెలంగాణ సంస్కృతిలో అంతర్భాగం, చారిత్రకంగా అంతర్భాగం. దాన్ని ప్రతి ప్రభుత్వం కూడా దాన్ని చాలా సాధ్యమంత వరకు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, అంతవరకు బాగానే ఉంది. కానీ ఇంతకుముందు నువ్వు చెప్పినట్టుగా ఒక ప్రజా జీవనానికి సంబంధించినటువంటి బహుళార్థ కార్యక్రమం చుట్టూతా తమ యొక్క స్వార్థపరమైనటువంటి అంశాలను కూడా జోడించేటువంటి వ్యవహారం ప్రతి కార్యక్రమం చుట్టూతా ఉంటాయి అన్నట్టు. దీని చుట్టూతా ఉన్నటువంటి అపోహలు కొన్ని ఉన్నాయి. అంటే ఈ మేడం స్వర్ణలత గారు, ఆమె ఒక స్త్రీ, చెప్పాలంటే ఆమె నేను అనుకోవడం దళిత ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి స్త్రీయో లేకపోతే జోగిని వ్యవస్థ నుంచి వచ్చినటువంటి స్త్రీగా అనుకుంటున్నాను. నాకు తెలుగు పూర్తి వివరాలు, తప్పైతే క్షమించండి ప్రేక్షకులైనా సరే వ్యవస్థ అయినా సరే. తర్వాత ఆమె ఈ పండగ అయిపోయిన తర్వాత ఆమె ఎవరో తెలియదు. ఆమె తర్వాత ఆమె గురించి ఎవరు పట్టించుకోరు, ఆమె మళ్ళా నేను విన్నది ఏంటంటే మళ్ళీ ఆమె కూలినాలు చేసుకొని బతుందట.
తర్వాత అసలు ఆమె గురించి ఏమీ ఉండదు, పట్టించుకోరు. అదే కదా, ఆమె లైఫ్ మరి లైఫ్ స్టైల్ మారాలి, ఆమె లైఫ్ ఒక మంచి లైఫ్ ఉండాలి కదా ఆమెకి.
మారాలి కదా. మరి ఆమెను తమకు అనుకూలంగా భవిష్యవాణిని చెప్పించుకున్నటువంటి వాళ్ళు ఆమెకు ఒక ఇల్లునో, ఒక పొలమో, ఒక ఆధారమో, ఒక ఉద్యోగమో ఇచ్చేసి చేయాలి కదా, చేయరు. మళ్ళీ ఆమెని వదిలేస్తారు. ఆమె చెప్పేటువంటి అన్నీ కూడా భవిష్యత్తు వాడిని ఎవరు చేయలేరండి. ఆమెకు పూనకం రావడం అనేటువంటిది కేవలం అది నటన మాత్రమే. ఎవరికి పూనకం అనేటువంటిది తనంతానుగా రాదు. ఎవరో వచ్చి ఆవహించడం అనేటువంటిది ఉండదు. నన్ను నా మీద ఎవరో ఒక దుష్టశక్తి లేకపోతే ఒక శిష్టశక్తి వచ్చి నన్ను ఆవహించేసి రామచంద్రయ్య చేత ఇలాంటి మాటలు ఈ సైన్సు లేకపోతే యాంటీ సైన్సు చెప్పే విధంగా నన్ను ఎవరు ప్రభావితం కలిగించలేరు. ఎప్పుడు ప్రభావితం అవుతానంటే నాకు తిక్కలేసినప్పుడు లేదా నా మెదడు ఖరాబ్ అయిపోయి పిచ్చి లేచినప్పుడు మాత్రమే చేస్తాను. అలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ స్వర్ణలతకు అలా కాదు. స్వర్ణలత మానసికంగా రోగి కాదు. మానసిక రోగంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే జీవితంలో చాలా చాలా కాలం పాటు ఎవ్రీ 1 వీక్ ఒకసారో పక్షానికి ఎపిసోడ్స్గా వాళ్ళకు దొంతలు దొంతలుగా వాళ్ళు ఆ రకమైనటువంటి బాధలో పడుతుంటుంటారు, బాధలో ప్రవర్తనలో ఉంటుంటారు అన్నట్టు.
ఎపిసోడ్స్ గా వస్తూనే ఉంటుంది వాళ్ళకి.
అది హిస్టీరియా అనేటువంటి ఒకనొక జబ్బు ద్వారా దయ్యాలు పట్టాయి, ఆమెకు ప్రేతాత్మ పట్టింది, తర్వాత ఏదేదో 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 మాట్లాడుతుంది అనేటువంటి వాళ్ళు కొన్ని జరుగుతుంటాయి గ్రామీణాల్లో.
అవును. వస్తుంది. దేవుడొచ్చాడు, దేవతొచ్చింది.
ముఖ్యంగా అవి పేదవాళ్ళకే ఎక్కువ వస్తుంటుంటాయి. నేను ఈ విషయంలో అంటే మేము కులగణన దాని గురించి కూడా సపోర్ట్ కూడా చేస్తున్నాం, వేరే విషయము. కానీ ఎందుకని అణగారిన వర్గాలకి దెయ్యాలు పడతాయండి? అందులోనూ స్త్రీలకు ఎందుకు పడతాయి?
ఎందుకంటే వాళ్ళు స్ట్రెస్‌లో ఉంటారు కాబట్టేమో.
స్ట్రెస్లో ఉంటారు కాబట్టి అదొకటి. కాబట్టి అది అంటే శాస్త్రీయంగా మాట్లాడాలంటే నిమ్న వర్గాలు ఉన్నటువంటి స్త్రీలు పురుషులే కొంచెం పేదరికంతో ఉంటారు. ఆ పేదరికం యొక్క కష్టాలని ఎక్కువ లోనయ్యేది స్త్రీలు.
స్త్రీలు.
అందుకనే ఒక మహనీయుడు ఏమంటారంటే బానిసకు బానిస స్త్రీ అంటాడు. మామూలుగానే పురుషుడు ఈ దోపిడీ వ్యవస్థ ఒక రకమైనటువంటి పీడితుడు ఉన్నటువంటి యంత్రాంగం ఉన్నప్పుడు మనిషి అంటే మగవాడు ఎంతో కొంత పీడించబడితేనే తాను ఇంటికి ఎంతో కొంత ఆదాయం తీసుకురాగలుగుతాడు.
అతని చేత పీడించబడారు.
ఆ బానిసకు మళ్ళా బానిస స్త్రీ అని, బానిసకు బానిస స్త్రీ అని చెప్తూ అంటుంటారు. అటువంటి నిమ్న వర్గాల్లో ఉన్నటువంటి స్త్రీలు చాలా చాలా కష్టాలు పడుతుంటారు. వాళ్లకు తీరని కోరికలు చాలా ఉంటాయి. ఏదో పిల్లవాడిని బాగా చూసుకోవాలని, చాలా మంచిగా ఉండాలని, సంబరాలకు పోవాలని, సినిమాలు చూడాలని, విహారయాత్రలు చేయాలని చాలా చాలా ఉంటాయండి. కానీ అవన్నీ అణుచుకొని వాళ్ళు చాలా దుర్భరమైన జీవితాన్ని గడుపుతుంటుంటారు, చాలా త్యాగం చేస్తుంటారు. అందుకనే ఆడవాళ్ళు మల్టీ టాస్కింగ్ కెపాసిటీ ఉంటుంది, నిబ్బరంగా ఉంటారు. ఎన్ని అగచాట్లు వచ్చినా కూడా సంసారం యొక్క స్టెబిలిటీ కోసంగా, తర్వాత పిల్లల యొక్క బాగోగుల కోసంగా ఎన్నో త్యాగాలు చేసేటువంటి వాళ్ళు మహిళలు. అటువంటి మహిళలు అంతర్గతంగానే కొంత బాధలు ఉంటాయి. ఇట్లాంటి వ్యవహారాలు, పండుగలు వచ్చినాయనుకోండి, పండుగలు, జాతరలు, పండుగలు వచ్చినప్పుడు వాళ్లకు ఒక అడ్డు చెప్పేటువంటి వ్యవహారం, దైనందిన వ్యవహారం ఉండదు కాబట్టి ఆ రోజు ఫ్రీ టు ఆల్ అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి అప్పుడు వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఆ కోరికలను కూడా బయట పెట్టేస్తారు. నాకు కోడి కావాలరో, నాకు మందు కావాలరో, వాడు అటు చేశాడు, వాడు దొంగరో, వాడు దోషరో అని వాళ్లకు ఎవరైతే కోపంగా ఉన్నారో వాళ్ళందరినీ తిడుతూ కూర్చుంటారు. ఆ రోజు
అది కాస్త పూనకం అంటారేమో.
మొగుడు కూడా తిడతారు. మొగుడు అప్పుడు కుట్టుతుంటాడు, తాగి వచ్చేసి ఇబ్బంది పెట్టుంటాడు, ఈ పిచ్చి ఆడుకుని రకరకాల వాళ్ళతో మాట్లాడుతుంటారు. సరే, దెయ్యం పట్టింది కదా, ఆమెకు ఆహ్వానించిందిలే, నన్ను కాదులే, మానసికంగా సక్రమంగా ఉన్నటువంటి ఆవిడ కాదులే, ఆమెకి ఏదో ఎవరో చెప్పించారు ఆమె చేత అని చెప్పేసి మిగతా వాళ్ళు కూడా విని ఊరుకుంటారు, ఆమె క్షమించేస్తారు. కాబట్టి ఆ రకంగా కొంత నడుస్తుంటుంది. దాన్ని హిస్టీరియా జబ్బు అంటుంటారు. ఇంకోటి అంటే నిజంగానే మానసికంగానే కొన్ని వ్యాధులు ఉండొచ్చు, కొంతమంది కృత్రిమంగా చేస్తుండొచ్చు. ఇప్పుడు ఈమె స్వర్ణలత చేసేది కేవలం కూడా కృత్రిమమే. ఎందుకంటే ఆ రోజు ఆ బోనం
అంటే ఎవరో చేయిస్తూ ఉండవచ్చు ఆమెతో అని.
అని కూడా ఉండొచ్చు, లేకపోతే ఆమె స్వతహాగానే దశాబ్దాల తరబడి ఆమె పేరు వస్తుంది, మొత్తం మీడియా అంతా కూడా ఆమె చుట్టూ తిరుగుతుంది, మంచిగా డ్రెస్ వేసుకొని ఒక పెద్ద బొట్టు పెట్టుకొని ఒక కాళికా రూపంలో ఉండేసేసి ఊగుతుంది, ఊగి అన్నీ చెప్తుంది. అన్నీ కూడా ఏం చెప్తారంటే కొంచెం మంచి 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 విషయాలు చెప్తుంది. మీకు ధరలు పెరుగుతున్నాయి, మీకు ఇది చేయండి అది చేయండి అని మన సమాజం ఎలా జాగ్రత్తగా ఉండాలో అవి చెప్పలేదు ఆమె. మీరు పర్యావరణాన్ని రక్షించండి, తర్వాత రోడ్లు బాగా చేయండి, ఆపదలు ఎక్కువ అవుతున్నాయి, తర్వాత చిన్న చిన్న వరదలు వచ్చేస్తాయి, చిన్న చిన్న వర్షం పడితేనే హైదరాబాద్ అంతా మునిగిపోతుంది, కార్లు పోతున్నాయి, కొంచెం మన మ్యాన్ హోల్స్లోంచి పిల్లలు వెళ్ళిపోతున్నారు, వాడు బాగు చేయాలంటే అది చేయండి ఇది చేయండి, అటువంటి <laughs> వాస్తవిక విషయాలు ఆమె చెప్పలేదు. అందుకంటే ఆమెకు ఆ పరిజ్ఞానం లేదు.
లేదు కాబట్టి.
కేవలం ఊహాజనితమైన విషయాలు. ఏంటి మీకు మంచి రోజులు వస్తాయి అంటది. మంచి రోజులు లేకపోతే మంచి ఎప్పుడు ఉంటుందండి, ఎంతో కొంత నాణ్యానికి రెండు వైపులా ఉన్నట్టు మంచి ఉంటుంది.
అవును.
ఆ మంచిగా చూసుకుంటుంటాం. ఇవే ఈ రాశి ఫలాలు కూడా అంతే. రాశి ఫలాలు కూడా మీరు చూడండి, ఈ 12 రాసులు కదా, ఆ 12 రాసుల్లో తుల, ధనుస్సు, సింహము, మిథునము ఏమంటూ ఉంటా. మీరు ఎవరైనా చూడండి, అందులో ఎక్కువ నువ్వు చాలా చాలా దరిద్రుడివి, మొత్తం నీకు ఈ కొంపలు నీకు పలానా చస్తాడు, నీ పిల్లలు ఫెయిల్ అవుతారు అని చెప్పరు. మళ్ళీ మీకు వ్యవహారాలు బాగుంటాయి, ఆర్థికంగా పుంజుకుంటారు, ఆర్థిక విషయాలు జాగ్రత్తగా ఉండండి, తర్వాత అట్లాగే నష్టాలు జరగవచ్చు అంటే ఎంతో కొంత నష్టం ఉంటుందండి, ఎంతో కొంత లాభం ఉంటుంది.
నష్టం లేకుండా ఉండదు, లాభం లేకుండా ఉండదు.
కాబట్టి అన్నీ కూడా ఏదో విధంగా అమరేటట్టుగా, ఏదో విధంగా కలిసిపోయేటట్టుగా వాళ్ళు రాశి ఫలాలు ఉంటాయి. కాబట్టి ఈమె కూడా అంతే, మీకు మంచి రోజులు వస్తాయి అని, కానీ పేర్లు చెప్పదు. పలానా ఆయన ప్రైమ్ మినిస్టర్ అవుతాడని కానీ, పలానా ఆయన చీఫ్ మినిస్టర్గా ఉంటాడని కానీ, పలాని కాలం నాటికే వాళ్ళు ఉంటారు, పలానా తర్వాత వాళ్ళు పార్టీ మారుతారు, లేకపోతే వాళ్ళకు ఇబ్బందులు వస్తాయి, అసెంబ్లీ ఇన్ని రోజులు జరుగుతుంది, వర్షం పలానా రోజు పడుతుంది, ఇన్ని సెంటీమీటర్లు పడుతుంది, తర్వాత వాయనాడులో తుఫాను వచ్చేసి అక్కడ రాళ్ళు పడ్డాయి కదండి, అవన్నీ కూడా జరుగుతాయని ముందు చెప్పరు వాళ్ళు.
తర్వాత పోతారు. అదంతా చెప్పలేదు.
అలా చెప్తే ఇంకా బాగుంటుంది కదా, జాగ్రత్తగా ఉంటాం కదా.
అవును.
కాబట్టి స్వర్ణలత గారి మీద గౌరవం ఉంది, ఆమె ఒక మహిళగా గౌరవం ఉంది, కానీ ఆమె చెప్తున్నటువంటి ఈ భవిష్యవాణి అంతా కూడా అశాస్త్రీయ వాదనలు.
సో దీనికి మీరు సొల్యూషన్ ఏమంటారు? అంటే మీరు ఏమైనా గవర్నమెంట్కి ఏమైనా సూచనలు, అంటే జన విజ్ఞాన వేదిక ప్రతినిధిగా కానీ యాజ్ అ పర్సన్గా కానీ మీరు గవర్నమెంట్కి ఏమైనా దీని మీద ఏమైనా సూచనలు అందించగలుగుతారా? అంటే ఇది మూఢ విశ్వాసాల్ని పెంచేదిగా ఉండడం ఒకటిను, ఆ స్వర్ణలత అనే ఆవిడ లైఫ్ ఆమె ఎట్లా ఉండాలి, తర్వాత మళ్ళీ మీరు ఇందాక మనం అనుకున్నట్టుగా కేవలం ఆ బోనాల టైంలో మాత్రమే ఆమె ఒక్కసారిగా VIP, తర్వాత రెగ్యులర్ లైఫ్ స్టైల్. సో ఆమెకు ఒక జీవనోపాధి ఉందా లేదా, ఆమె లైఫ్ ఏంటి, ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది అంటారా? మీరు ఇచ్చే సూచనలు ఏంటి ఓవరాల్?
కొంచెం అంటే ఆడవాళ్ళందరికీ సమాజము, మన ప్రభుత్వం సరైన బాసట కల్పించాలి. ఇప్పుడు మహాలక్ష్మి అనేటువంటి దాని ద్వారా ఆమెకి వాళ్ళకి ఉచిత బస్సు సర్వీస్ ఇస్తున్నారు. అలాగే వితంతువులకి కొంత బోనస్ ఇస్తారంటున్నారు. అటువంటివన్నీ కూడా మేము ఆహ్వానిస్తాము. అది మంచి కార్యక్రమాలు. అలాగే బోనాల పండుగప్పుడు బోనాల పండుగని ప్రజా జీవితంలో ఒక అంతర్భాగంగా పండుగలాగా జరుపుకోవాలి తప్ప మన ఈ స్వర్ణలత గారి చుట్టూతా ఆమె మాటలకు వత్తాసు పలుకుతూ మంత్రులు కొంతమంది వెళ్ళారు. అలాగే ప్రభుత్వం తరఫున బోనాలు సమర్పించారు ముఖ్యమంత్రి అంటే ఓకే, అది కూడా అంతర్భాగము.
అంట
ఇటు ఒక ఈ రకమైనటువంటి ఒక సెక్యులర్ మత ప్రసక్తి లేని లౌకిక రాజ్యంలో మనం ఉన్నాం కాబట్టి ఈ మత ప్రసక్తి లేని లౌకిక రాజ్యంలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా అన్ని పండుగలకి సపోర్ట్ చేస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ప్రస్తుత ప్రభుత్వము అట్లా ముస్లిం పండుగలు వచ్చినా అక్కడ పాల్గొంటున్నారు, హిందువుల పండుగలు వచ్చినా కూడా పాల్గొంటున్నారు. ఇవన్నీ కూడా ఔచిత్యాలే, ఇవన్నీ కూడా మంచిదే. కానీ స్వర్ణలత చెప్పేటువంటి మాటలు ఇవి ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటే దాన్ని అసెంబ్లీలోనూ తర్వాత దాన్ని క్యాబినెట్లోనూ కూడా చర్చించడము, దానికి వత్తాసు పలకడం అనేటువంటిది శాస్త్రీయ అవగాహనను పెంపొందించేటువంటి విషయం కాదు. కాబట్టి ప్రభుత్వాలు ఈ స్వర్ణలత గారి యొక్క భవిష్యవాణికి ఏ రకమైనటువంటి గుర్తింపు ఇవ్వకూడదు. ఆ భవిష్యవాణి ఆమె చెప్పుకుంటే చెప్పుకోనివ్వండి, ఆమె చెప్తున్నటువంటి విషయాలని సశాస్త్రీయంగా హితబద్ధంగా చర్చించుకుందాం. ఎంతవరకు శాస్త్రీయత ఉంది, ఎంతవరకు అశాస్త్రీయత ఉంది అనేది మనం చర్చించుకోవచ్చు మీడియా ద్వారా, లేకపోతే మిగతా రోజువారీ కార్యక్రమాల ద్వారా. కానీ ప్రభుత్వమే ఆ వాదనకి ఒక వేదికగా మార్చుకోవడం అనేటువంటిది, ప్రభుత్వ వ్యవహారాల్లో అంతర్భాగంగా చేయడం అనేటువంటిది అది ఆమోదయోగ్యం కాదు.
ఓవరాల్గా మీరు చెప్పేది అంతే. ఈవెన్ ప్రజలు కూడా కాస్త ఆలోచించి నడుచుకోవాల్సిన అవసరం ఉంది అంటారు అంతే.
ప్రజలు కూడా భవిష్యవాణి పట్ల నమ్మకాలు పెట్టుకూడదండి. భవిష్యత్తును ఎవరు కూడా నిర్దేశించలేరు, ఎవరు కనుక్కోలేరు దానికి. ఎందుకంటే ఒక పద్ధతి ప్రకారంగా ఏమి ఒక సూత్రం ప్రకారంగా నడిచేది కాదు. మానవ సమాజంలో ఉన్న వ్యవహారాలన్నీ కూడా ఆయా కాలమాన ఆర్థిక రాజకీయ వాతావరణానికి అనుకూలంగా మార్పులు చేర్పులు ఉంటాయి తప్ప ప్రభుత్వం చేసేటువంటి పాలసీలు, ప్రభుత్వం ఇచ్చేటువంటి బడ్జెటరీ అలొకేషన్స్, ప్రభుత్వం వివిధ వ్యవస్థల్ని నిర్దేశించి పరిపాలించేటువంటి విధానాలను బట్టి మాత్రమే భవిష్యత్తు నిర్ణయించబడుతుంది తప్ప మనం అనుకుంటే అయ్యేది కాదు. ఇవాళ నేను రేపు వర్షం రావాలని అనుకుంటే వర్షం వచ్చేది కాదు. లేదా రేపు పలానా జరుగుతుందంటే విధిగా జరగాలి, నిజంగా అయితే, నిజమైన శాస్త్రం అయితే జరగాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు పలానా రోజు గ్రహణం వస్తుందని చెప్పేసి ఇవాళ చెప్పుకుంటున్నాం మనం. 2025 ఇంకా లేదు, 2024లో ఉన్నాం. 2025లో కాదు, 2030లో, 2047లో, 2075లో ఏ రోజు సూర్యగ్రహణం వస్తుంది, ఎంతసేపు ఏ రోజు ఏ కాలంలో ఎంతసేపు ఏ దేశంలో ఉంటుంది అనేది కూడా ఇవాళ మనం చెప్పగలుగుతున్నాం. అది ఆ భవిష్యవాణి వేరు. ఆ భవిష్యవాణిని కొన్ని సూత్రాలకు ఆధారంగా కొన్ని పద్ధతి ప్రకారంగా జరుగుతుంది, తీరుతుంది కూడా. ఎప్పుడు కూడా జరగకుండా పోలేదు గ్రహణాల విషయంలో కానివ్వండి కూడా. కానీ ఇక్కడ ఇవి చెప్పేటువంటివి
లేదా అమ్మవారు పూనకం వచ్చి చెప్పింది, అమ్మవారు ఆవేశం అయ్యి చెప్పిస్తుంది అని వాళ్ళు ప్రొజెక్ట్ చేసేది కదా, అది
అనేది కూడా అబద్ధం. ఎవరు పునకాలు ఆవహించడాలు అనేటువంటివి మాత్రం లేదు.
ఉండదు కాబట్టి.
ఏదో ఒక అద్భుత అతీంద్రియ శక్తి మనల్ని నడిపిస్తుంది, మన చేతుల్ని, కాళ్ళని, మన మనసుని, మన నాలుకను కదిలించి భాష రూపంలో వ్యక్తం చేస్తున్నటువంటిది పూర్తిగా అసంబద్ధం, అశాస్త్రీయం. కాబట్టి ప్రజలు కూడా ఈ భవిష్యవాణి, తర్వాత రాశిచక్రాలు, ఆస్ట్రాలజికల్ ప్రిడిక్షన్స్ వాటి పట్ల ఏమాత్రం అపోహ పెట్టుకూడదు, ఏమాత్రం విశ్వసించకూడదు. మన యొక్క కాయ కష్టమే, మనం చేసేటువంటి శ్రమ, మన ఆలోచనలు, మన దైనందిన కార్యకలాపాలు అవి మాత్రమే మన కుటుంబాన్ని, మన సమాజాన్ని, మన దేశాన్ని ముందు నడిపిస్తాయి తప్ప కేవలం ఆస్ట్రాలజికల్ ప్రిడిక్షన్స్ కాదని చెప్పేసి మా విజ్ఞప్తి.
Okay sir, thank you sir, thank you so much.
Welcome madam.
నమస్తే.